హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే thalliki vandanam పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులు మరియు తల్లులు ఉంటారో వాళ్ళందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు thalliki vandanam పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఈ యొక్క డేట్ అనేది ఫిక్స్ చేయడంతో పాటు ఈసారి అనర్హులందరినీ తొలగించేందుకు సరికొత్త విధానంలో అర్హులను గుర్తించే ప్రక్రియ విధంగా కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క మార్గదర్శకాలకి అనుకూలంగా ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే ఈసారి thalliki vandanam పథకానికి సంబంధించిన మొట్టమొదటి విడత డబ్బులను విడుదల చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఆ యొక్క కొత్త రూల్స్ ఏంటి, అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా, లేక కొంతమందికే వస్తుందా, సో ఎవరెవరికి ఈసారి అర్హులవుతారు, ఎవరెవరు అనర్హులవుతారు, పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోని మీరు ఇంతవరకు లైక్ చేయకపోవచ్చు, దయచేసి వెంటనే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే ఎవరెవరైతే ఈ thalliki vandanam పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో కనుక షేర్ చేరినట్లయితే సో వాళ్ళకు కూడా ఒక విషయం మీద అర్థమవుతుంది, వాళ్ళకి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయో రావో ఒక క్లారిటీ కూడా అయితే వస్తుందన్నమాట. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకోబోయే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ అనేది ఎప్పటికప్పుడైతే నేను మీకు ఖచ్చితంగా రెగ్యులర్గా అయితే అందిస్తూ ఉంటాను. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూస్తే ఫ్రెండ్స్, మొట్టమొదటిగా ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్, అలాగే మనకు వచ్చేసి బీజేపీ మూడు పార్టీలు కలిపి మనకు టోటల్గా వచ్చేసి మేనిఫెస్టో అయితే ప్రకటించారు. మేనిఫెస్టోలో thalliki vandanam పథకం సంబంధించి ముగ్గురు అంటే మూడు ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో సో వీళ్ళంతా కూడా చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా చెప్పినటువంటి స్కీమ్ ఏదైనా ఉందంటే thalliki vandanam అనమాట. సో కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా మేము పదిహేను వేల రూపాయల చొప్పున తీస్తామని చెప్పేసి వాగ్దానం అయితే చేశారు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు రెండు వేల ఇరవై నాలుగులో డబ్బులు అయితే విడుదల చేయలేదు. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే వాళ్ళు అనౌన్స్ చేశారు. తర్వాత మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేశారు. సో తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మనకు బడ్జెట్ అయితే ప్రకటించారు. సో దీనికి సంబంధించి డబ్బులు అనేది మనకు సంక్రాంతి అన్నారు, తర్వాత ఉగాది అన్నారు, దాటుకుంటూ వచ్చింది. ఎట్టకేలకు స్కూల్స్ అయితే ఓపెన్ చేసే టైం కూడా వచ్చేసింది. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మనకి ఇచ్చింది ఇచ్చిందనమాట. సో దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు అనేది మనం వన్ బై వన్గా చూసుకున్నట్లయితే సో ఈ యొక్క పథకం ద్వారా thalliki vandanam పథకం ద్వారా ఒక్కొక్క విద్యార్థికి మనకు పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇస్తామని చెప్పి చెప్పారు. అందులో ఒకటో తరగతి నుంచి మనకు పన్నెండో తరగతి వరకు, సో మీరు ప్రభుత్వ స్కూల్స్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, ఎనీథింగ్ మీరు ఏ స్కూల్లో చదివినా సరే ఒకటి నుంచి పన్నెండు వరకు ఈ యొక్క పథకం అయితే మీకు డబ్బులు అయితే ఇస్తారనమాట. అయితే ఈ పథకంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా చేశారండి. గత ప్రభుత్వం వచ్చేసి మనకు కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు, కానీ ఈసారి వచ్చేసి మేము అందరికీ ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే మనం ఫ్యాక్ట్ ఏందో చూద్దామన్నమాట. సో ఇక్కడ మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే, ఎవరైతే ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ సాధించాలనుకుంటారో ఖచ్చితంగా వాళ్ళు ఈ యొక్క అర్హుల లిస్టులోకి రావాలంటే ఈ పాయింట్స్ అన్నింటిలో కూడా వాళ్ళు ఎలిజిబుల్ కావాలన్నమాట. సో మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే మనకు ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థుల్లో బాగా గుర్తుపెట్టుకోండి, ఒకటో తరగతి పిల్లలకు చాలామంది ఐదో సంవత్సరంలోనే ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోతున్నారు, కొంతమంది ఫోర్త్ ఇయర్లోనే ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళని ప్రైవేట్ స్కూల్స్లో వేయడం వల్ల ఎల్కేజీ, యూకేజీ అవి కంప్లీట్ అయిపోయిన వెంటనే డైరెక్ట్గా వాళ్ళని ఫస్ట్ క్లాస్కి ప్రమోట్ చేస్తుంది ప్రైవేట్ స్కూల్స్ అనమాట. కానీ గవర్నమెంట్ స్కూల్స్ అట్లా కాదు. గవర్నమెంట్ స్కూల్స్ వచ్చేసి అంగన్వాడీలో వాళ్ళు ఉంటారనమాట. సిక్స్ ఆరో సంవత్సరం పెట్టే వరకు ఉంటారు. ఆరో సంవత్సరం పెట్టిన తర్వాత వాళ్ళని ప్రభుత్వ స్కూల్స్లో కానీ ప్రైవేట్ స్కూల్స్లో కానీ అంగన్వాడీ నుంచి పంపిస్తారు. కానీ ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రైవేట్ స్కూల్స్ వైపు చూస్తున్నారు కాబట్టి ఈ ప్రైవేట్ స్కూల్స్లో చదివేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్లో కావచ్చు, ఒకటో తరగతి చదివే విద్యార్థికి కనీస వయస్సు ఆరు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం రూల్ అయితే పెట్టింది. సో మీ బాబుకి మీ యొక్క పాపకు కావచ్చు ఆరో సంవత్సరం కనుక ఉంటే, నిండి ఉంటే, ఆరో సంవత్సరంలో కనుక ఉండి ఫస్ట్ క్లాస్ కానీ సెకండ్ క్లాస్ కానీ no problem. So six years అనేది కంప్లీట్ అయితే డైరెక్ట్గా వాళ్ళకి ఈ స్కీమ్ అయితే బెనిఫిట్ అయితే వస్తుందన్నమాట. ఇక అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి వన్ బై వన్ మనం చూసుకున్నట్లయితే రూల్స్ అనేటివి మనకు ముఖ్యంగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసులై ఉండాలి. ఇది ఇంపార్టెంట్ అనమాట. ఇక రెండోది వచ్చేసి మనకు ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి స్కూల్స్లోనే చదువుతుండాలి. అంటే గవర్నమెంట్ స్కూల్స్ లేదా మనకు ప్రైవేట్ స్కూల్స్ అయినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చే సర్టిఫైడ్ స్కూల్స్ ఉంటాయి కదా, మనకు తెలిసినట్టు మ్యాక్సిమం మనకు ఎక్కడ సర్టిఫైడ్ స్కూల్స్ లేకుండా ఉండవు. సో ఎవ్రీథింగ్ మన ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్ కూడా మనకు ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ వరకు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేత గుర్తించబడినటువంటి విద్యా సంస్థలే ఉంటాయన్నమాట. ఇక ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదివేటువంటి విద్యార్థులు మాత్రమే ఈ స్కీమ్కి అయితే అర్హులు ఉంటారు. ఇన్ కేస్ ఒకవేళ మీరు డిప్లొమా కానీ, టెన్త్ తర్వాత డిప్లొమా కానీ, ఐఐటి కానీ, సో ఇట్లాగే మీరు తీసుకున్నట్లయితే మీకైతే ఈ స్కీమ్ వర్తించదనమాట. సో కేవలం ఇంటర్మీడియట్ విద్యార్థుల వరకే ఈ పథకం అమలవుతుందన్నమాట. ఇక విద్యార్థులకు కనీస వయసు వచ్చేసి చెప్పేశాను కదా ఇంతకుముందే. ఇక మనకు వచ్చేసి అటెండెన్స్ విషయానికి వస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే అటెండెన్స్ అనేది తీసుకుంటారన్నమాట. సెవెంటీ ఫైవ్ కంటే మీకు వన్ పర్సెంట్ అంటే సెవెంటీ ఫోర్ వచ్చినా సరే ఇమ్మీడియట్లీ మిమ్మల్ని అయితే రిజెక్ట్ చేస్తారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఇక కుటుంబ వార్షిక ఆదాయం మనకు ప్రభుత్వ పరిమితికి లోబడి ఉండాలి. అంటే పట్టణ ప్రాంతాలలో వచ్చేసి పన్నెండు వేల రూపాయలు నెలకి, మనకు గ్రామీణ ప్రాంతాలలో వచ్చేసి పదివేల రూపాయలు నెలకనేది మించకుండా ఉండాలి, సరిపోతుంది. ఇక అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ విషయానికి వస్తే విద్యార్థికి సంబంధించినటువంటి స్టడీ సర్టిఫికేటు, తల్లికి ఆధార్ కార్డు గుర్తుపెట్టుకోండి, ఆధార్ కార్డు రేషన్ కార్డుతో లింక్ అయి ఉండాలి, ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉండాలి. ఇది must and should be. So ఎవరైతే తల్లి కానీ గార్డియన్ కానీ ఉంటారో సో వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఆధార్ కార్డ్ని బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ గుర్తుపెట్టుకోండి, N P C I link, National Payment Corporation of India. So ఇదేంటంటే మనకు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా ఆ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ నెంబర్ని అక్కడ డిస్ప్లే చేస్తుంది వాళ్ళకి. సో అప్పుడు ఆటోమేటిక్గా డబ్బులు పడిపోతాయి. మీ ఆధార్ కార్డ్ నెంబర్ని బేస్ చేసుకొని అమౌంట్ అనేది ఫండ్ రిలీజ్ చేస్తే డైరెక్ట్గా అది ఏ బ్యాంకులో ఉంటే ఆ బ్యాంకులో పడకుండా మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఏ బ్యాంకులో ఉంటుందో దాంట్లో వచ్చి పడిపోతాయి అనమాట. సో మనకు టెన్షన్ లేకుండా ఈజీగా తీసుకోవచ్చు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకోండి అని చెప్పేసి లాస్ట్ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు కూడా ఇది కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా చాలామంది చేసుకోలేదని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల్లో పదమూడు శాతం మంది ఇంకా ఎన్పిసిఐ లింక్ లేకుండా ఉన్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మనకు ఒక నోటు కూడా ఇచ్చిందనమాట. సో కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. ఇక తర్వాత వచ్చేసి మీకు పిల్లల హాజరు సర్టిఫికేట్ అంటే మీకు హాజరుకు సంబంధించి అది స్కూల్లో చూసుకుంటారు, మీకు అవసరం మనకు అవసరం లేదనమాట. ఇక నివాస పత్రం లేదా రేషన్ కార్డుకు సంబంధించి వాళ్ళు కొన్ని ఒక ప్రూఫ్స్ అయితే మన మన దగ్గర నుంచి ఆల్రెడీ స్కూల్స్లో తీసుకుంటారు, అవన్నీ తీసుకోవచ్చు. ఇంకా మనకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేటు, సో ఇవన్నీ కూడా స్కూల్స్ మెయింటైన్ చేసుకుంటుంది. డైరెక్ట్ చైల్డ్ ఇన్ఫోలో మనకు స్కూల్స్ అయితే దీనికి సంబంధించి లాగిన్ చేస్తాయి. సో లాగిన్ చేసిన తర్వాత డైరెక్ట్గా మనకు సంబంధించినటువంటి ఈ యొక్క పథకానికి డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనల్ని అర్హులో కాదో గుర్తిస్తుంది. అర్హులో కాదో గుర్తించిన తర్వాత మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే జూన్ పన్నెండో తారీఖున స్కూల్స్ అనేది ఓపెన్ చేసిన తర్వాత, సో జూన్ పన్నెండున స్కూల్స్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మనకు పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే వేస్తారు. అయితే ఇప్పుడు నేను చెప్పిన రూల్స్ ప్రకారంగా ఉండాలి. ఇన్ కేస్ మీకు ఈ రూల్స్తో పాటు మీకు మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్ అనేది ఎక్కువ రాకుండా ఉండాలి. అంటే మూడు వందల యూనిట్ల కంటే దాటితే మీరు ఈ పథకానికి అర్హులు కాదు. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వం నుంచి ఉద్యోగంలో పదవి విరమణ పొంది మనకు పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి అయితే అనర్హులు. నాలుగు చక్రాల విషయంలో మనకు వచ్చేసి మినహాయింపు అయితే ఇచ్చారన్నమాట. ఎవరికంటే ట్యాక్సీలు, అలాగే ట్రాక్టర్లు, మనకు వచ్చేసి ఇవి ఆటోలు ఇవి ఉంటాయి కదా, ఇవి తోలుకునే వాళ్ళకైతే మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే మనకు ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వస్తే మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా దీని నుంచి అయితే మనకు ఎక్స్టెన్షన్ ఇచ్చారన్నమాట, మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. సో మిగిలిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఏదైతే రూల్స్ అయితే పాటిస్తారు. సో ఈ విధంగా మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుందా ఇది పెద్ద క్వశ్చన్ అన్నమాట. సో చాలామంది అడుగుతున్నారు బ్రదర్, చాలామంది ఏంటంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుంది, సో ఇద్దరు అంటే ఇద్దరికి వస్తుంది, ముగ్గురు అంటే ముగ్గురికి వస్తుంది, నలుగురు అంటే నలుగురికి వస్తుందని. నేను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మార్పులు చేసిందండి. సో ఇది మన నేను చెప్తాను మీకు క్లారిటీగా. విషయం ఏంటంటే మనకు మొట్టమొదటిగా రీసెంట్లీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే క్యాబినెట్ మీటింగ్లో మన దగ్గర బడ్జెట్ అనేది పెద్దగా లేదు కాబట్టి మనం ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి రెండు విడతల్లో డబ్బులు వేద్దామని చెప్పేసి అన్నారు. కానీ రెండు విడతల్లో డబ్బులు వేస్తే చాలామంది వ్యతిరేకత అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇన్ కేసు వన్ విడతలోనే అంటే మనకు ఒక ఇన్స్టాల్మెంట్లోనే డబ్బులు అయితే విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఒక ఇన్స్టాల్మెంట్లో డబ్బులు అనేది విడుదల చేస్తే దాదాపు మనకు అరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు అయితే ఉన్నారన్నమాట. సో బడ్జెట్ అనేది చాలా అంటే చాలా ఎక్కువైపోతుంది. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయంకి అయితే వచ్చింది. ఈ ఇయర్ వరకు, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు ఒక పర్సన్కి మాత్రమే, కుటుంబంలో ఎంతమంది అర్హులున్నా సరే ఒక విద్యార్థికి మాత్రమే డబ్బులు వేసేలాగా ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. సో దీని పట్ల మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సానుకూలంగా స్పందించి డైరెక్ట్గా ఒక్క స్టూడెంట్కి అయితే డబ్బులు వేస్తుంది. నెక్స్ట్ వచ్చే ఇయర్ దీన్ని మనకు ఇప్పుడు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కాస్త ఇంకొంచెం పెంచుకొని ఇద్దరు లేదా ముగ్గురికి అయితే వేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఎట్లాగ వచ్చింది అని అంటే, సో మనకు తెలిసినటువంటి స్కూల్ స్కూల్కి సంబంధించినటువంటి మనకు ఉంటారు కదా colleges and school head masters, so వాళ్ళని నేను పర్సనల్గా వెళ్ళి అడిగాను అనమాట. సో ఎక్కువ మంది కామెంట్స్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మనకు టీడీపీ లీడర్స్ని అడిగినా, సచివాలయంలో అడిగినా, ఎక్కడ ఎవరిని అడిగినా, ఏ ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేసినా సరే వాళ్ళందరూ చెప్తున్న మాట ఏంటంటే, ఎంతమందికి వేస్తారో మాకు కూడా క్లారిటీ లేదు సార్, సార్ ఇద్దరికి వేయచ్చు లేదా ముగ్గురికి వేయచ్చు, చెప్పలేము సార్, మాకు మాకు క్లారిటీ లేదని చెప్పేసి నాకు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ చెప్పారనమాట. సో కాబట్టి నేనేం చేశానంటే స్కూలు హెడ్ మాస్టర్స్ ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గరికి, అలాగే ఇంటర్మీడియట్ కాలేజీ ప్రిన్సిపల్స్ ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి పర్సనల్గా నేను వాళ్ళని అడగడం జరిగిందనమాట. సో వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఖచ్చితంగా సార్ మాకు వచ్చినటువంటి జీవో ప్రకారం మాకు వచ్చింది ఒక జీవో అనేది, సో దాన్ని షేర్ చేస్తారా సార్ అని చెప్పాను నేను. సార్ లేదండి అలా ఇవ్వకూడదు సార్, అట్లా ఇవ్వకూడదు సార్ అది, కాబట్టి మనకు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం అయితే కుటుంబంలో ఒకరికి మాత్రమే వస్తుంది సార్ ఈసారి, నెక్స్ట్ ఇయర్ మనకు దాన్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ సో ఇప్పుడైతే మాత్రం ప్రస్తుతానికి ఒకరికి పడే అవకాశమే ఉంటుంది. మాకు వచ్చినటువంటి అప్డేట్ అప్డేట్ ప్రకారం అయితే చెప్తున్నాము. మా స్కూల్లో అన్నదమ్ముళ్ళు ఇద్దరు కానీ ముగ్గురు కానీ అట్లా ఉన్నారు. కానీ వాళ్ళందరి నుంచి కూడా అటెండెన్స్ ఎవరికైతే హయ్యర్గా ఉంటుందో సో వాళ్ళకి సంబంధించి మాత్రమే మేము డబ్బులు వేసేలాగా మేము కూడా అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉన్నాం సార్, వాళ్ళకి మాత్రం డబ్బులు అయితే పడతాయి, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అయితే పడవు అని చెప్పేసి సో వాళ్ళైతే నాకు పర్సనల్గా చెప్పారు. సో వెయిట్ చేద్దాం, మనకు ఈ నెల పన్నెండో తారీఖున ఎంతో టైం లేదు, జస్ట్ మనకి ఇంకొక రెండు మూడు రోజుల్లోనే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు. సో వెయిట్ చేద్దాం. కాబట్టి మనకు ఏది ఏదైనా సరే ఈ డబ్బులు అనేది ఖచ్చితంగా పడాలంటే ఈ యొక్క ఎలిజిబిలిటీ రూల్స్ అన్నింటిని కూడా మీరు చూసుకోండి. డిస్క్రిప్షన్లో కూడా మీకు ఒక లింక్ ఇస్తాను, ఆ లింక్లో కూడా మీకు క్లారిటీగా అయితే మీరు చెక్ చేసుకోవచ్చు, మీరు ఎలిజిబిలిటీ కిందకు వస్తారో లేదో అనేది. సో అది లింక్ కూడా ఒకసారి చెక్ చేయండి. వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే మొత్తంగా మీరు షేర్ చేయండి. టోటల్గా మనకు ఈసారి మాత్రం వన్ పర్సన్కి అయితే మాత్రం డబ్బులు వస్తాయి. నెక్స్ట్ మిగిలినటువంటి నెక్స్ట్ ఇయర్లో అందరికి కూడా మనకు ఇచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా కన్ఫర్మేషన్ వస్తేనే మనం కన్ఫర్మ్ చేసి చెప్పాలి. కాబట్టి ఇప్పుడు నేను గ్యాదర్ చేసినటువంటి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మీకు నేను ఓపెన్ హార్ట్గా ఫుల్గా అయితే చెప్పడం జరిగింది. సో ఫర్దర్గా మీ యొక్క ఒపీనియన్ కూడా కింద కామెంట్ సెక్షన్ నోట్ చేయండి. అందరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, లేక ఒక విద్యార్థికైనా ఇస్తే మేలు అనుకుంటున్నారా? ఏదైనా సరే మీ యొక్క ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్ నోట్ చేయండి. వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.